హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చూశారు కదండి, అమ్మతో, అత్తమ్మతో, మేనకోడలతో వారణాసి వచ్చాము. ఝాన్సీలో మేము నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి ట్రైన్ ఎక్కామండి. ఇంకా వారణాసి వచ్చేసరికి లెవెన్ దగ్గర దగ్గర లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ ఆ టైం అయిందనమాట. వారణాసి అన్న, బనారస్ అన్న, కాశీ అన్న మూడు ఒక్కటేనండి. సో అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మేము రెండోసారి kasi yatra చేస్తున్నాం కాబట్టి నాకు అర్జున్కి కొంచెం ఐడియా ఉందండి. స్టేషన్లో దిగిన తర్వాత, బనారస్ స్టేషన్లో దిగిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనేది ఒక ఐడియా ఉందన్నమాట. ఇక్కడి నుంచి మనం ఆటో మాట్లాడుకొని Telugu ఆశ్రమాలు ఉంటాయండి. మేము ఆల్రెడీ లాస్ట్ లాస్ట్ టైం వచ్చాం కదా, అప్పుడు ఇక్కడ ఒకరి నెంబర్ అవి తీసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తే ఆటోలో ఒక చోటకి రమ్మని చెప్పారండి. అంటే Telugu ఆశ్రమాల దగ్గరికి వస్తే వాళ్ళు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారనమాట. ఇంకా ఆటో ఎక్కి మేము Telugu ఆశ్రమాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ గల్లీ లోపలికి వెళ్తే మనకి అన్నీ కూడా ఇంకా Telugu ఆశ్రమాలు ఉంటాయండి. లోపల సత్రాలు, Telugu ఆశ్రమాలు ఉంటాయి. పేర్లన్నీ కూడా మనకి Telugu లోనే ఉంటాయండి. ఇక్కడ అందరూ కూడా Telugu మాట్లాడతారు. అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఇంకా మనకి భయం ఉండదన్నమాట. ఎందుకంటే ఇంకా Telugu మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు, పేర్లన్నీ కూడా Telugu లోనే ఉంటాయి. లోపల సైకిల్ బాబా ఆశ్రమం, ఆంధ్ర ఆశ్రమం, తారక రామ ఆశ్రమం, ఇలా చాలా గురు గురుదేవ దత్తాశ్రమం అని ఇలా చాలా Telugu ఆశ్రమాలు, సత్రాలు చాలా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ సాయిరామ్ సత్రం, ఇట్లాగా ఇది అంతా కూడా Telugu వాళ్ళ గల్లీ అండి. ఇక్కడికి వచ్చేస్తే కనుక మీరు ఇంక మీకు భయం ఉండదన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి ఘాట్లకి ఎలా వెళ్ళాలి, దర్శనానికి ఎలా వెళ్ళాలి అనేది ఇక్కడికి వస్తే మనకి ఆల్మోస్ట్ తెలిసిపోతుందండి. మేము లాస్ట్ ఇయర్ మార్చ్లో kasi yatra చేసామండి. అప్పుడు హోలీ టైంలో వచ్చామన్నమాట. హోలీకి వరుసగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి. ఆ టైంలో మేము కాశీ వచ్చామండి. హోలీ కాశీలో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. నాగ సాధువులు, అఘోరాలు, సో అందరూ కూడా ఇంకా మణికర్ణిక ఘాట్లో, హసీ ఘాట్లో హోలీ సెలబ్రేట్ చేసుకుంటారనమాట. హోలీ టైంలో ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదండి. ఆ టైంలో మేము రావడానికి కూడా చాలా ఆలోచించి భయపడుతూ వచ్చామన్నమాట. ఎలా ఉంటుందో, అసలు ఖాళీ ఉంటుందో లేదో అన్నట్టు వచ్చాము. కానీ అప్పుడు దర్శనాలన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. అప్పుడు కూడా నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేశాను వన్ ఇయర్ బ్యాక్. ఒకసారి ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. ఇంకా ఇది రెండోసారి kasi yatra అనమాట. ఒక్కసారి kasi yatra చేసుకుంటేనే జన్మ ధన్యమైంది అనుకుంటారు కదండి. అటువంటిది నేను రెండోసారి kasi yatra చేసుకుంటున్నాను. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి. సో ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో రెండోసారి ఆ కాశీ విశ్వేశ్వరుడి దర్శన భాగ్యం కలుగుతుంది అని చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా కాశీ వీధులు చూశారు కదండి, కాశీ వీధులన్నీ కూడా ఈ ఈ విధంగానే ఉంటాయండి. ఇరుకిరుకు సందులు అన్నమాట. మనకి అడుగడుక్కి ఈ విధంగా శివలింగాలు, చిన్న చిన్న దేవాలయాలు కనిపిస్తూ ఉంటాయండి. కాశీ మొత్తం కూడా మనకి శివలింగాలే ఎక్కువగా ఉంటాయన్నమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ జోషి గారని ఉంటారండి. ఇక్కడ ఆయనకి ఆఫీస్ అవి ఉందన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన దగ్గరే ఇక్కడే రూమ్ తీసుకున్నాము. ఆయన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నోట్ చేసుకున్నామండి. ఇప్పుడు కూడా మేము ఆయనకి ఫోన్ చేస్తే ఒక మనిషిని పంపించారు. అండ్ ఆటో పలానా చోట దిగమని చెప్పారండి. అక్కడికి మనిషిని పంపించారు. ఇంకా ఈయన మమ్మల్ని ఇంక ఇక్కడ ఆఫీస్కి తీసుకొచ్చారనమాట. ఈ వీధులన్నీ మాకు కూడా గుర్తున్నాయండి. లాస్ట్ టైం వచ్చాము కదా, మాకు కూడా గుర్తున్నాయి. సో చూసారు కదండి, ఈయనే అనమాట. మనకు మనం ఈయనకి కాల్ చేస్తే ఇంకా డైరెక్ట్ ఆయన మనిషిని పంపిస్తారు. ఇంకా ఆయన మనల్ని ఇక్కడికి తీసుకొస్తారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎన్ని రూమ్స్ కావాలి ఇవన్నీ మనం ఫామ్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. Aadhaar number, Aadhaar card number ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లోపలే మనకి సైకిల్ బాబా ఆశ్రమం, ఆంధ్ర తారకరామ ఆశ్రమం, ఆంధ్ర ఆశ్రమం అని ఇలా చాలా ఉన్నాయండి. అక్కడ కూడా మీరు రూమ్స్ తీసుకోవచ్చు. అయితే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఏమీ ఉండదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే మనం రూమ్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆశ్రమాల దగ్గర మనం రూమ్ తీసుకున్న తర్వాత ఫుడ్ ఫ్రీగా పెడతారండి. Morning, night, morning breakfast, lunch, dinner ఇవన్నీ కూడా మనకి వీళ్ళే ఫ్రీగా పెడతారనమాట. అయితే మనం వెళ్ళేటప్పుడు భోజనానికి వస్తున్నామా రామా అనేది చెప్పి వెళ్ళాలన్నమాట. చెప్తేనే వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. ఇంక ఇక్కడ మేము రూమ్కి అయితే వచ్చేసామండి. లాస్ట్ ఇయర్ కూడా మేము అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే రూమ్లో ఉన్నామండి. ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ ఇదే రూమ్ అనమాట. అయితే ఈసారి రెండు రూమ్స్ తీసుకున్నాము. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు రూమ్ థౌజండ్ రూపీస్ అండి. ఇవి ఏసీ రూమ్లు, బట్ ఇప్పుడు మనం ఏసీ ఏమి యూస్ చేసుకోము కానీ ఇవి రెండు ఏసీ రూమ్లు అనమాట. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు థౌజండ్ రూపీస్ అండి రూము. ఇప్పుడైతే ట్వ లెవెన్ హండ్రెడో ట్వెల్వ్ హండ్రెడో తీసుకున్నారంట. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత పైన సీలింగ్ కానీ ఇంత ఇలా లేవన్నమాట. కొంచెం ఓల్డ్ లాగా రూమ్స్ అలా ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం పెయింటింగ్స్ అవి వేసి పైన సీలింగ్స్ అవి చేసి ఇవన్నీ పెట్టారనమాట. బాత్రూమ్స్ అవి నీట్గా ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు బాత్రూమ్స్ అవి కొంచెం చిన్నగా అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే కొంచెం
ఇప్పుడైతే చాలా చేంజెస్ చేశారండి. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. బాత్రూమ్స్ కూడా బాగున్నాయి. హాట్ వాటర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది.
అంటే ఒక రోజుకి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి ట్వెల్వ్ హండ్రెడ్ అండి రూమ్కి. ఫుడ్ అంతా కూడా ఫ్రీగా పెడతారు. ఇంక మేము రూమ్కి వచ్చిన తర్వాత లగేజ్ మొత్తం రూమ్లో పెట్టేసి గంగా స్నానానికి వెళ్తున్నామండి. గంగా స్నానం చేసిన తర్వాత కట్టుకోవాల్సిన బట్టలన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకుని ఇంకా రూమ్స్కి లాక్ వేసేసి మేము గంగా స్నానానికి అయితే బయలుదేరాము. నేను పిల్లలు చలిలో గంగా స్నానం చేయగలరో లేదో, రూమ్లోనే కొంచెం వేడి నీళ్ళు స్నానం చేయించేద్దాం, లాస్ట్ టైం వచ్చినప్పుడు గంగా స్నానం చేసాం కదా అని అనుకున్నాను. పిల్లలు గమ్మున చలికి తట్టుకోలేరు కదండి. సాత్విక్ అయితే ముందే వణికిపోతున్నాడు అనమాట. రాత్రి ట్రైన్లో కూడా కొంచెం ఏసీలో జర్నీ చేసాం కదండి, సాత్విక్ కొంచెం చెవుపోటు అలా ఉన్నాయి కదా, ఇంకా ఇంట్లో రూమ్లోనే పిల్లలకి స్నానం చేయించేద్దామని అనుకున్నాను. కానీ ఇంకా కాశీ వచ్చిన తర్వాత గంగా స్నానం చేయకపోతే ఎలా చెప్పండి. ఇంకా అమ్మ అత్తమ్మ అయితే ఎంత చలి ఉన్నా సరే మేము గంగా స్నానం చేస్తాము, కాశీ వచ్చిన తర్వాత గంగా స్నానం చేయకపోతే ఎలా అమ్మ అన్నారు. ఇంకా పిల్లల్ని కూడా తీసుకువెళ్తున్నానండి. ఇప్పుడు టైం వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా కొంచెం ఎండగానే ఉంది కాబట్టి అంత చలి ఉండదేమో అని ఇంకా అందరం కలిసి గంగా స్నానానికి అయితే బయలుదేరాం. మేము వెళ్ళే రూమ్కి దగ్గరలోనే ఒక ఘాట్ ఉంటుందండి, రాజా ఘాట్ అని ఉంటుంది, రాజ్ ఘాట్ అనుకుంటా. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మేము ఈ ఘాట్లోనే స్నానాలు చేసాము. అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు అర్జున్ మావయ్య గారికి పిండ ప్రదానం కూడా చేశారండి. గంగా స్నానం చేసిన తర్వాత పిండ ప్రదానం చేసి దర్శనానికి అయితే వెళ్ళాము. సో ఇదే అనమాట, రూమ్కి చాలా దగ్గరలో నడిచి వెళ్ళిపోవచ్చు అనమాట. అంత దగ్గరలో రూమ్కి పక్కనే ఉంటుందండి ఈ ఘాట్. సో ఇది రాజా ఘాట్ అనమాట. ఇంకా చాలా మెట్లు ఉంటాయండి, పాపం అత్తమ్మ దిగడానికైతే చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ కూడా Telugu వాళ్ళే. సో అత్తమ్మతో మాట్లాడుతున్నారనమాట, మెల్లగా దిగండమ్మా, జాగ్రత్తగా దిగండమ్మా అని. ఇంకా ఘాట్కి అయితే వచ్చేసామండి. ఇంకా కాశీ అంటే అందరూ మనకి ఆల్మోస్ట్ Telugu వాళ్ళే ఉంటారండి. Telugu వాళ్ళు, తమిళ్ వాళ్ళు ఉంటారనమాట ఎక్కువగా. సో అందరూ చక్కగా మాట్లాడుతూ ఉంటారండి, మీకు దర్శనాలు అయ్యాయా, మీకు దర్శనం అయిందా అని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. వేరే ప్రాంతాల్లో అంటే Telugu రాని ప్రాంతాల్లో మన Telugu వాళ్ళు కనిపిస్తే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా మన కాశీ గంగమ్మ తల్లండి. సో అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఆ కాశీ విశ్వేశ్వరుడి శిరస్సు పైనుంచి జాలువారే కాశీ గంగమ్మ తల్లండి. కాశీలో గంగ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కాశీ గంగలో ఒక్క మునక వేస్తే జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అంటారండి. అత్తమ్మ ఇన్ని మెట్లు ఎక్కి కిందకి రాగలరో లేరో అని చాలా భయపడ్డామండి. సో అంటే అత్తమ్మ తొందరగా నడవలేరు, మెట్లు మె మెయిన్ ఏంటంటే మెట్లు ఎక్కి దిగలేరండి పాపం. అందుకని ఇంక అత్తమ్మ పైనే కూర్చోండి, ఎలాగోలాగా వాటర్ తీసుకొస్తాము అని అన్నాం. కానీ అత్తమ్మ వినలేదన్నమాట. నేను ఆ కాశీ గంగలో మూడు మునకలు వేయాలమ్మా అని ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి తలుచుకుని ఇంకా నన్ను అర్జున్ని పట్టుకుని మెల్లగా కిందకైతే దిగారండి. కిందకి దిగిన తర్వాత ఫస్ట్ అర్జున్ ఇక్కడ అత్తమ్మకి అత్తమ్మ చేత ఇంకా గంగా స్నానం చేయించేసి ఫస్ట్ అత్తమ్మని పైన కూర్చోబెట్టి ఇంకా తర్వాత మేమందరం కూడా గంగా స్నానం అయితే చేసాము. చాలామంది గంగా స్నానం చేయడానికి అవతల ఒడ్డుకి వెళ్తూ ఉంటారండి. సో అవతల ఒడ్డున వాటర్ ఇంకొంచెం క్లియర్గా నీట్గా ఉంటాయన్నమాట. అందుకని చాలామంది అవతల ఒడ్డుకి పడవల్లో వెళ్ళి అక్కడ స్నానం చేసి వస్తూ ఉంటారు. అండ్ మేమైతే ఇంకా అవతల ఒడ్డుకి ఏమీ వెళ్ళలేదండి, ఇంకా ఇక్కడే చేసేసామన్నమాట. రాజా ఘాట్ అనమాట ఇక్కడ. ఇది ఈ ఘాట్ పేరు రాజా ఘాట్.
మేము మధ్యాహ్నం టైంలో గంగా స్నానం చేసాం కదండి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఎండ కూడా ఎక్కువగానే ఉంది. కానీ ఈ కాశీ వాటర్ మాత్రం, ఈ గంగా వాటర్ మాత్రం చాలా చల్లగా ఐస్ వాటర్ లాగా ఉందండి. అసలు పిల్లలు చేస్తారో చేయగలరో లేదో అని అనుకున్నాను నేను. కానీ వాళ్ళు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ గంగా స్నానం అయితే చేశారు. ఈ రాజాఘాట్లో గంగా స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి అంతగా లేడీస్కి ముఖ్యంగా ఫెసిలిటీస్ ఏమీ అంతగా లేవండి. చిన్న రూమ్ లాంటిది ఉంది కానీ అది అస్సలు నీట్గా లేదన్నమాట. వేరే ఘాట్లలో రూమ్స్ ఉన్నాయండి, అవి నీట్గా ఉన్నాయో లేదో నాకు ఐడియా లేదు. కానీ ఈ రాజా ఘాట్లో మాత్రం సో లేడీస్కి బట్టలు మార్చుకోవడానికి కొంచెం ఇబ్బంది. మేము ఇంకా గంగా స్నానం చేసిన తర్వాత తడి బట్టలతోనే రూమ్కి వచ్చేసి, ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యామన్నమాట. ఫ్రెష్ అయ్యి ఇంకా రెడీ అయిపోయి ఇక్కడ భోజనాలు చేసి మేము కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి అయితే వెళ్తాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాగేనండి. రూమ్కి వచ్చిన తర్వాత గంగా స్నానం చేసేసి అక్కడ పిండ ప్రదానాలు అవి చేసి ఇంకా రూమ్కి వచ్చి భోజనం చేసి కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి అయితే వెళ్ళాము. కాశీ వచ్చిన వాళ్ళు చాలామంది ఫస్ట్ కాలభైరవుడి దర్శనం చేసుకుంటారండి. ఎవరి నమ్మకం వాళ్ళది. నాకు ఇక్కడ అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడే నేను ఇక్కడ ఒకరిని అడిగానండి. సో పంతులు గారు కనిపిస్తే ఆయన్ని అడిగాను అనమాట, ఫస్ట్ కాశ కాలభైరవుడి దర్శనం చేసుకోవాలి అంటారు కదండి, దాని గురించి మాకు సరిగా తెలియదు, కొంచెం వివరంగా చెప్పండి అని అడిగానండి. అప్పుడు ఆయన చెప్పారనమాట, కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాలభైరవుడిని దర్శించుకున్న తర్వాత మాత్రమే కాశీ విడిచి వెళ్ళాలి, అప్పుడే మీ యాత్ర సంపూర్ణమవుతుంది. అంతేగాని ముందుగానే కాలభైరవుడిని దర్శించుకోవాలి అనే నియమం ఏమీ లేదమ్మా. మీరు ఒక్క రోజులో యాత్ర పూర్తి చేయాలి అనుకుంటే కనుక మీ మీ సమయాల్ని బట్టి మీరు దర్శనాలు అనేవి చేసుకోండి. బట్ మీకు కాశీ నుంచి వెళ్తున్నప్పుడు తప్పనిసరిగా కాలభైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే మీరు కాశీని విడిచి వెళ్ళాలి, అప్పుడే మీకు యాత్ర సంపూర్ణమవుతుంది అని చెప్పారండి. అంటే కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాలభైరవుడిని దర్శించుకున్న తర్వాత మాత్రమే వెళ్ళాలన్నమాట. మనకి ఆ కాలభైరవుడి అనుగ్రహం లేనిదే మనం కాశీలో అడుగు పెట్టలేమంటండి.
అందుకని కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ కాలభైరవుడిని
తప్పనిసరిగా దర్శించుకోవాలండి. ఆయన అనుమతితోనే మనం కాశీలో అడుగు పెట్టాం కాబట్టి మొదటిగా గంగా స్నానం చేసిన తర్వాత చాలామంది కాలభైరవుడి దర్శనం చేసుకుంటారు. మీకు వీలైతే కనుక మొదటిసారి కాలభైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత మిగిలిన అన్ని దర్శనాలు చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు టైం టూ థర్టీ అయిపోతుందండి, దగ్గర దగ్గర త్రీ ఓ క్లాక్ అవుతుందన్నమాట. ఇప్పుడు వెళ్ళి మేము లైన్లో నుంచుంటే కనుక, అంటే కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్తున్నామండి. ఇప్పుడు వెళ్ళి లైన్లో నుంచుంటే దర్శనం అయ్యేసరికి సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇంకా ఇవి ఇదే విధంగా చిన్న చిన్న సందులు ఉంటాయండి. మనం ఏ టెంపుల్కి వెళ్తున్నా సరే, కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా సరే ఇంకా ఈ సందుల్లో నుంచే వెళ్ళాలి. చిన్న చిన్న సందులండి ఇవి. పిల్లల్ని పెద్దవాళ్ళని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలండి. పిల్లల్ని తీసుకువెళ్తే కనుక అస్సలు చెయ్యి వదలొద్దు.
ఆ సందుల్లో ఎక్కడైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తప్పిపోతే గనక మళ్ళీ కనిపించడం చాలా కష్టమండి. అందుకనే చెప్తూ ఉంటారు, చిన్నపిల్లలతో పెద్దవాళ్ళతో వెళ్ళినప్పుడు కాశీ వీధుల్లో ఒకరి చేయి ఒకరు పట్టుకోండి, అసలు వదలొద్దు అని చెప్తూ ఉంటారండి. సో దానికోసమే, ఎందుకంటే చిన్న చిన్న ఇరుకు సందులు కాబట్టి ఏ సందులో అయినా కనిపించకుండా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ తప్పిపోయారనుకోండి, మళ్ళీ మన మన వరకు చేరుకోవడానికి చాలా కష్టం అనమాట. సో అందుకని చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళతో వెళ్ళినప్పుడు సో వాళ్ళ చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంకా కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్ళే ఈ రోడ్డు, ఇంకా ఇది సెంటర్ అనమాట. ఇంక ఈ రోడ్ అంతా కూడా మనకి ఫుల్ షాపింగ్ ఉంటుందండి. ముఖ్యంగా కాశీలో బెనారస్ చీరలు చాలా ఫేమస్ అండి. వచ్చిన ప్రతి ఒక్కరూ చాలామంది శారీస్ తీసుకుని వెళ్తారు. ఈసారి లాస్ట్ టైం వచ్చినప్పుడు మేమేం పెద్ద షాపింగ్ చేయలేదు, కానీ ఈసారి మాత్రం మేము శారీస్ షాపింగ్ కూడా చేసాము. ఇంకా అలాగే గాజులండి, ఉత్తరప్రదేశ్లో గాజులు చాలా బాగుంటాయి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మనకి తక్కువ కాస్ట్లో ఉంటాయి, మనం ఎక్కడ చూడని డిజైన్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఈ కాశీ షాపింగ్ వ్లాగ్ అంతా కూడా నేను సెపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఈ భూమండలం మీద అత్యంత ప్రాచీనమైన మొట్టమొదటి నగరం ఈ కాశీ నగరం అండి. ఆ శివయ్యకి చాలా ఇష్టమైన ప్రదేశం. ఆ కాశీ విశ్వేశ్వరుడు ఇక్కడే నివాసం ఉంటాడు కాబట్టి kasi yatra జీవితంలో ఒక్కసారైనా చేయాలి అని ప్రతి హిందువు కోరుకుంటాడు. ఇది వరకు అంటే మన పూర్వపు రోజుల్లో kasi yatra అంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న యాత్ర అంటండి. kasi yatra చేయాలి అనుకున్న వాళ్ళు ఇంకా తమ బాధ్యతలన్నీ కూడా తీర్చుకుని ఇంటి దగ్గర అందరికీ అన్నీ అప్పచెప్పి కాశీయాత్రకి వచ్చేవారంటండి. అప్పుడు కాశీయాత్ర చేయాలి అంటే అంత కష్టతరంగా ఉండేదంట. కాశీయాత్ర కాశీయాత్రకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు అనే నమ్మకం ఉండేది కాదంటండి అప్పట్లో. సో అంత కష్టంగా ఉండేదంట కాశీయాత్ర అంటే. ఇప్పుడు అలా అస్సలు లేదండి, సకల సౌకర్యాలు ఉన్నాయన్నమాట. కాశీకి రావడానికి కానీ కాశీ వచ్చిన తర్వాత కానీ సకల సౌకర్యాలు ఉన్నాయండి. అలాగే ఇది వరకటితో పోలిస్తే దర్శనాలు కూడా చాలా తొందరగా అయిపోతున్నాయి, చాలా బాగా దర్శనాలు జరుగుతున్నాయి అన్నమాట. కాశీ విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళిన తర్వాత మనకి మొత్తం నాలుగు గేట్లు ఉంటాయండి. నాలుగు వైపుల నుంచి మనకి దర్శనాలు అనేవి జరుగుతాయి అన్నమాట. నాలుగు గేట్లు ఉండటం వల్ల దర్శనాలు చాలా తొందరగా జరుగుతున్నాయి. అలాగే చాలా తొక్కిసలాట్లు అటువంటివి లేకుండా చాలా బాగా దర్శనాలు కూడా జరుగుతున్నాయి. అలాగే మోడీ గారు వచ్చిన తర్వాత కొత్త కారిడార్ ఒకటి స్టార్ట్ చేశారండి. డైరెక్ట్ గంగా నది ఒడ్డు నుంచి కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి మనం వెళ్ళొచ్చు. అది లలిత ఘాట్ అంటారండి. అక్కడి నుంచి మనం డైరెక్ట్ కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్ళొచ్చండి. అది కూడా ఒక దారి ఉందన్నమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఆ కారిడార్ మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో తీసి పెట్టాను. ఈసారి కుదరలేదు కానీ ఆ ఘాట్ అయితే తప్పనిసరిగా చూపిస్తానండి. అక్కడి నుంచి కూడా మనం దర్శనాలు చేసుకోవచ్చు. కాశీకి రెండు మూడు సార్లు వచ్చిన వాళ్ళకైతే ఆ ఘాట్ అదంతా కూడా తెలుస్తుంది. ఇంకా అది బ్యాక్ సైడ్ నుంచి ఉంటుందన్నమాట. అంటే కాశీ గంగా నది ఉంది కదండి, అక్కడి నుంచి ఉంటుందన్నమాట ఘాటు. అక్కడి నుంచి డైరెక్ట్ మనం కాశీ దర్శనానికి వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడ మేము గేట్ నెంబర్ ఫోర్ దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడికి ఇక్కడ మనం సెల్ ఫోన్లు పెట్టుకోవడానికి లాకర్స్ అవి ఉంటాయి. ఇంక ఇక్కడ సెల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేయాలి. అలాగే చెప్పులు కూడా ఇక్కడే పెట్టేయాలండి. ఇంకా గేట్ నెంబర్ ఫోర్ నుంచి మేము దర్శనానికి వెళ్ళాము. లైన్లో నుంచున్న తర్వాత ఒక టూ అవర్స్కి ఏమో దర్శనం జరిగిందండి. చాలా బాగా జరిగింది. మేము స్పర్శ దర్శనం చేసుకుందామని అనుకున్నాం, కానీ ఆ రోజు మేము వెళ్ళిన రోజున రోజున ఎందుకో స్పర్శ దర్శనం లేదంటండి. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిందండి దగ్గర దగ్గర. ఇంకా కాశీ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే మనకి కాశీ అన్నపూర్ణేశ్వరి దేవస్థానం ఉంటుందండి. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. కాశీ అన్నపూర్ణేశ్వరి దర్శనం చేసుకున్న తర్వాత లోపల ఈ విధంగా చాలా ఆ దేవతా ప్రతిమలు ఉంటాయండి. శ్రీకృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి, డుండు గణపతి, ఇలా అన్ని దేవుళ్ళని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. మేము ఇక్కడ కాశీ అన్నపూర్ణేశ్వరి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి కాశీ విశాలాక్షి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. అష్టాదశ శక్తిపీఠాల్లో పదిహేడవ శక్తిపీఠం కాశీ విశాలాక్షి శక్తిపీఠం అండి. మనం ఆలయ ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత గర్భాలయంలో మనకి రెండు రూపాలు దర్శనమిస్తాయండి. ఒకటి స్వయంభూ రూపం అనమాట. కాశీ విశాలాక్షి అమ్మవారు స్వయంభూగా ఇక్కడ వెలిసారు కాబట్టి మనకి ఫస్ట్ స్వయంభూ రూపం దర్శనమిస్తుందండి. తర్వాత ముందు ఇంకొక అర్చారూపం అయితే ఉంటుంది. పచ్చని పసుపు కుంకుమలతో కాశీ విశాలాక్షి అమ్మవారు కలకల్లాడుతూ మనకి దర్శనమిస్తారండి. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనసంతా కూడా నిండిపోతుందన్నమాట. కాశీ విశాలాక్షి అమ్మవారిని, కాశీ అన్నపూర్ణేశ్వరిని, ఆ కాశీ విశ్వేశ్వరుడిని మనం మన కనులతో చూసిన తర్వాత ఆ రూపాలే మన మనసులో ఉంటాయండి. ఇంకా ఏది గుర్తురాదనమాట. అంత భక్తి భావంతో మన మనసు నిండిపోతుంది. అందుకనే kasi yatra జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలి అని అనేది ఇందుకేనండి. పెళ్లి కాని అమ్మాయిలు ఈ కాశీ విశాలాక్షిని దర్శించుకుంటే తొందరగా పెళ్లి జరుగుతుందంటండి. కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర మనకి అమ్మవారికి సమర్పించిన చీరలు అమ్ముతారండి. కావాలంటే మనం అక్కడ చీరలు తీసుకోవచ్చు. నేను అమ్మవారి దగ్గర ఉన్న పట్టు చీర సత్య కోసం తీసుకున్నానండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా అమ్మవారికి కట్టిన పచ్చని పట్టు చీర ఇస్తారా అని అడిగాను. అంతా పూజ అంతా అయిన తర్వాత నాకు అమ్మవారి పట్టు చీర తీసుకొచ్చి ఇచ్చారండి. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నేను సత్య కోసం తీసుకున్నాను. అక్కడ ఒక పట్టు చీర నాకు నచ్చిందనమాట. పట్టు చీర ఇస్తారా అంటే ఇస్తాము అన్నారు. సత్య కోసం నేను అక్కడ కాశీ విశాలాక్షి అమ్మవారి శారీ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత సాహితీ సాత్విక్కి చాలా ఆకలి వేసిందండి. పాపం ఈరోజు మార్నింగ్ నుంచి చాలా నడక నడిచారు. పిల్లలు, అత్తమ్మ, అమ్మ చాలా అలసిపోయారండి.
వింటర్లో కాశీలో మనకి బాదం పాలు, మలై, అలాగే ఇక్కడ రబడి అని ఒక స్పెషల్ స్వీట్ కూడా దొరుకుతుందండి. అవి ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటాయి. ముఖ్యంగా రబడి అంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టం. ఇంక ఇక్కడ కూర్చుని ఇంక అందరం తింటున్నాం. మా సత్యాకైతే హెడేక్ స్టార్ట్ అయిపోయిందంటండి. ఫస్ట్ టైం కదా ఈ ఇంత జర్నీ, ఈ నడక నడవడం ఇదంతా కూడా వాళ్ళకి ఫస్ట్ టైం కాబట్టి అలా ఉంటుంది. అందులోనూ సత్య ఎక్కువగా బయటకు అవి వెళ్ళదండి. అందుకని ఇంకా సత్యాకైతే హెడేక్ స్టార్ట్ అయిపోయిందంట. కాశీ అంతా కూడా చిన్న చిన్న వీధులు కదండి. మనం వెహికల్స్ తీసుకుని వెళ్ళడానికి కూడా ఉండదు. కంపల్సరీ కాశీ విశాలాక్షి అమ్మవారి దర్శనానికి కానీ, అన్నపూర్ణేశ్వరి దర్శనానికి కానీ నడక మార్గంలోనే రావాలండి, నడిచే వెళ్ళాలి. అసలు అత్తమ్మ నడుస్తారో లేదో అని మేము చాలా భయపడ్డాం. వీల్ చైర్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు వీల్ చైర్స్ అవి ఏమీ లేవు, కానీ ఇప్పుడు వీల్ చైర్స్ మీద తీసుకువెళ్తున్నారనమాట నడవలేని వాళ్ళని. అత్తమ్మని వీల్ చైర్ మాట్లాడదాం, వీల్ చైర్లో తీసుకువెళ్తారు కదా అని అనుకున్నాం, కానీ అత్తమ్మ నేను కూర్చోనమ్మా, మీతోనే వస్తాను, మెల్లగా నేను నడిచే వస్తాను అన్నారు. ఇంకా అర్జున్ ఉన్నారు కదండి, అర్జున్ నేను పట్టుకుని అట్లా మెల్లగా టెంపుల్స్ అన్నీ అయితే తిప్పేశాము. ఆ కాశీ విశ్వేశ్వరుడే అత్తమ్మకి అంతటి ఓపికని శక్తిని ఇచ్చాడని అనుకుంటున్నాను నేను. లేదంటే అత్తమ్మ ఇంత నడక ఎప్పుడూ నడవలేదండి, నడవలేరు కూడా. ఇంకా ఆ కాశీ విశ్వేశ్వరుడి మీద భారం వేసి ఆ విశ్వేశ్వరి నామం నామాన్ని తలుచుకుంటూ అత్తమ్మ అయితే దర్శనాలన్నీ చాలా బాగా చేసుకున్నారు. ఇక్కడ మేము కాశీ విశాలాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇంకా ఆటోలో వెళ్తున్నామండి. కాలభైరవుడి టెంపుల్కి వెళ్తున్నాము. కాలభైరవుడి దర్శనం కోసం వెళ్తున్నాం అనమాట. ఇంకా అత్తమ్మ అవి నడవలేరు అని ఒక చిన్న ఆటో రిక్షా లాంటిది కట్టించుకుని కాలభైరవుడి టెంపుల్కి అయితే వచ్చామండి. చూసారు కదా, ఈ వీధుల్లోకి అసలు ఆటోలు కానీ రిక్షాలు కానీ ఏవి రావండి. ఒక చోట ఆపేస్తారనమాట. ఇంకా అక్కడి నుంచి లోపలికి కంపల్సరీ మనం మనకి నడకే ఉంటుంది. సో నడుచుకుంటూ కాలభైరవుడి దేవస్థానానికి చేరుకుని అక్కడ కూడా దర్శనం చేసుకున్నామండి. కాలభైరవుడి దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది, చాలా బాగా జరిగింది. ఇంకా కాలభైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇక్కడ రూమ్కి వెళ్ళిపోతున్నామండి. అసలు రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ మమ్మల్ని తీసుకొచ్చిన ఈ ఆటో రిక్షా ఆయన ఉన్నారు కదా, ఆయన మాకు బెనారస్ సిల్క్ శారీస్ ఫ్యాక్టరీ ఉంది సార్, ఒకసారి మీరు శారీస్ చూడండి, చాలా తక్కువ రేట్లకే వస్తాయి అని చెప్పారనమాట. ఇంకా సరే ఫ్యాక్టరీ అంటున్నారు కదా, హోల్సేల్ రేట్లు అంటున్నారు కదా, చూద్దాము అని శారీ షాపింగ్కి అయితే వెళ్ళామండి. అప్పటికే టైం టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అందరం అలసిపోయాము. కానీ ఇంకా శారీ షాపింగ్ చేయాలి అని అనిపించింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఏమీ శారీస్ షాపింగ్ అవి చేయలేదండి. కాశీ విశాలాక్షి అమ్మవారి దగ్గరే నేను శారీస్ తీసుకున్నాను. అత్తయ్యకి, అమ్మకి, మా ఆడపడుచు వాళ్ళకి అందరికీ నేను టెంపుల్స్ దగ్గరే శారీస్ తీసుకున్నాను. ఇంకా ఈసారి అయితే ఇంకా బెనారస్ శారీస్ తీసుకోవాలి అని ఫిక్స్ అయ్యాము. ఇంకా శారీ షాప్కి అయితే వచ్చాము. కాశీ అంటే బెనారస్ శారీస్ అండి. మనకి రోడ్డు పక్కన కూడా ఈ బెనారస్ శారీస్ పెట్టి అమ్ముతారు. బనారస్ డ్రెస్ మెటీరియల్స్, శారీస్, అలాగే వీటితో తయారు చేసిన హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఫేమస్ అండి. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ శారీస్ తీసుకువెళ్తూ ఉంటారు. హోల్సేల్ రేట్లకే దొరుకుతాయండి. మన ఆంధ్ర నుంచి చాలామంది షాప్స్ అంటే సేల్ చేసుకునే వాళ్ళు ఇక్కడ నుంచి హోల్సేల్ రేట్లకే బెనారస్ శారీస్ తీసుకువెళ్ళి అక్కడ అమ్ముకుంటూ ఉంటారనమాట. సో దానికోసం చాలామంది అంటే శారీస్ కోసమే ప్రత్యేకంగా కాశీ వచ్చేవాళ్ళు అంటే బనారస్ వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ బనారస్ పట్టు శారీస్ మాత్రమే కాకుండా బనారస్లోనే బనారస్ కాటన్, బనారస్ టిష్యూ ఇలాగా బనారస్లో చాలా వెరైటీస్ చీరలు ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయండి. చాలా బాగుంటాయి, తక్కువ రేట్లకే వస్తాయి. అందుకని కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ శారీస్ కూడా తీసుకువెళ్తూ ఉంటారు. మేము ఇక్కడ ఒక ఆరు ఆరు శారీస్ అనుకుంటా తీసుకున్నామండి. ఒక్కొక్క శారీ కాస్ట్ కాకుండా శారీస్ అన్నీ కలిపి ఒకే కాస్ట్కి అయితే తీసుకున్నాము. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం శారీస్ తీసుకున్నాను, ఎంత కాస్ట్, ఇదంతా కూడా ఒక క్లియర్గా ఒక వీడియోలో అయితే చెప్తాను, వ్లాగ్ అయితే ఇంక్లూడ్ చేస్తాను. శారీస్ షాపింగ్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ రూమ్కి అయితే బయలుదేరామండి. ఇప్పుడు టైం దగ్గర దగ్గర సో టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అవుతుంది. అసలు బయట ఎంత చలిగా ఉందోనండి. మేము ఎక్కిన ఈ ఆటో రిక్షా పైన టాప్ కూడా లేదనమాట, చాలా చలి. ఇంకా అత్తమ్మ పిల్లలు శాలువా కప్పుకొని అలా కూర్చుని ఉన్నారు. సో నైట్ టైం కాశీ నగరం ఎంత అందంగా ఉందో చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడు కాశీ వచ్చినా సరే ఇలాగే ఉంటుందండి, జనసంద్రంతో భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది. మేము కాశీ వెళ్ళొచ్చి టూ వీక్స్ అయిపోయిందండి. ప్రెజెంట్ కాశీలో కుంభమేళా జరుగుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ కాశీలో చాలా క్రౌడ్ ఉంటుందండి. సో ఇంకా ఎక్కువ భక్తజనంతో ఇంకా కాశీ అయితే కలకల్లాడుతూ ఉంటుందన్నమాట. కాశీలో మొదటి రోజు దర్శించుకోవాల్సిన మెయిన్ టెంపుల్స్ అయితే దర్శించుకున్నామండి. అంటే ఫస్ట్ కాశీ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకున్నాం, తర్వాత కాశీ అన్నపూర్ణేశ్వరి, కాశీ విశాలాక్షి, కాలభైరవుడి దర్శనం చేసుకున్నాం. అలాగే మధ్యలో గంగాహారతికి కూడా వెళ్ళొచ్చామండి. మెయిన్గా మనం చూడాల్సినవి ఇవే అన్నమాట కాశీలో. మనం ఇంకా కాశీలో చూడాలి అనుకుంటే కనుక చాలా ప్రదేశాలు ఉన్నాయండి, చాలా పుణ్యక్షేత్రాలు కూడా ఇంకా ఉన్నాయి. మెయిన్గా మనం దర్శించుకోవాల్సింది కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణేశ్వరి, కాశీ విశాలాక్షి, కాలభైరవుడు. అలాగే చాలామంది గంగా హారతి చూడడానికి కూడా ప్రత్యేకంగా కాశీ వస్తారనమాట. ఇంకా మొదటి రోజు దర్శనాలన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. ఇంక ఇక్కడ మేము మేము ఉండే రూమ్కి దగ్గరలోకి వచ్చేసామండి. సైకిల్ బాబా ఆశ్రమం దగ్గర అయితే ఉన్నాము.
మేము రూమ్లో నుంచి వచ్చేటప్పుడు టిఫిన్ లాంటిది ఏదైనా ప్రిపేర్ చేసి ఉంచమని చెప్పామండి. అయితే ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది కదా, టైం దగ్గర దగ్గర లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది కదండి. ఈ టైంలో వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఒకవేళ టిఫిన్ ఉందో లేదో, పిల్లలు ఇప్పటికే ఆకలితో ఉన్నారండి. చాలా తిరిగి తిరిగి ఉన్నామేమో, మా అందరికీ కూడా చాలా ఆకలి వేస్తుంది. అందుకని ఇక్కడ సైకిల్ బాబా ఆశ్రమానికి పక్కన మనకి బండ్ల మీద అమ్ముతూ ఉంటారండి. మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్లు దొరుకుతాయన్నమాట ఇక్కడ. అంటే దోశలు, ఇడ్లీ ఇటువంటివి వేసి అమ్ముతారు. టేస్ట్ కూడా బాగానే ఉంటాయండి. మన Telugu వాళ్ళే ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ మేము దోశలు తింటున్నాము. సాహితీ సాత్విక్ అయితే చాలా ఆకలి మీద ఉన్నారండి. చాలా నడక నడిచారు, పాపం చాలా నీరసం వచ్చేసింది. ఇంక ఇక్కడ మేము వేడివేడిగా దోశలు వేయించుకుని తింటున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సో ఇక్కడే తిన్నాము. చాలామంది Telugu వాళ్ళు ఇక్కడే తింటారండి. రూమ్లోనే పెడతారు. ఒకవేళ రూమ్లో తినడం కుదరని వాళ్ళు ఎక్కువగా ఇక్కడికి వచ్చి తింటారనమాట. ఈ గల్లీలో మన సౌత్ ఇండియన్ ఫుడ్ బాగా దొరుకుతుందండి. హోటల్స్లో కూడా మనకి రైస్ అవి పెడతారనమాట. రైస్, పప్పు, ఫ్రై ఇటువంటివి దొరుకుతాయి. బయట బయట సిటీలో మాత్రం మన సౌత్ ఇండియన్ ఫుడ్ దొరకడం కొంచెం కష్టమేనండి. ఎక్కువగా రోటీస్ ఇవే ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ గల్లీలో ఏంటంటే అందరూ Telugu వాళ్ళే ఉంటారు కాబట్టి సౌత్ ఇండియన్ ఫుడ్ దొరుకుతుంది, టిఫిన్స్ దొరుకుతాయి, అలాగే భోజనం హోటల్స్ కూడా ఉంటాయి. నిత్య అన్నదాన సత్రాలు కూడా ఈ గల్లీలో ఉంటాయి. ఇప్పుడు నైట్ టైం కాబట్టి అవన్నీ ఉండవు, కానీ ఇటు ఈ విధంగా బండ్ల మీద అయితే అమ్ముతారండి. నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు కూడా ఈ విధంగా బండ్ల మీద టిఫిన్స్ అవి అమ్ముతారు. ఇంకా వేడి వేడిగా మేము ఇక్కడ దోశలు వేయించుకుని తింటున్నాము. అమ్మ, అత్తమ్మ చాలా హ్యాపీగా ఉన్నారండి. కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట వాళ్ళిద్దరికీ. kasi darshanam చేసుకున్నాం, మా కోరిక నెరవేర్చారమ్మా మీరు అని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. అమ్మ కూడా అసలు అంత నడక నడుస్తుందో లేదో అని అనుకున్నాను, కానీ అమ్మ కూడా చాలా బాగా నడిచిందండి. అంటే అలుపు లేకుండా నడిచారనమాట. చాలా నడకండి, కాశీ అంటేనే నడక. వీళ్ళిద్దరు ఎలా నడుస్తారో ఏంటో అనుకున్నాం, కానీ ఈ చలిలో అండ్ ఆ కాశీ విశ్వేశ్వరుడు వాళ్ళకి ఆ శక్తిని, బలాన్ని ఇచ్చాడనమాట. దర్శనాలన్నీ చాలా బాగా జరిగాయి కదండి. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీ. ఇంకెక్కడ ఆకలి మీద ఉన్నాం అందరం, టిఫిన్ అయితే చేస్తున్నాం. టిఫిన్ చేసేసి ఇంక మేము సో రూమ్కి వెళ్ళిపోతాము ఇప్పుడు. ఇప్పుడు టైం దగ్గర దగ్గర ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందండి. ఇంక ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోయి ఒక టూ త్రీ అవర్స్ మాత్రమే పడుకోవాలండి. మళ్ళీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే నిద్ర లేవాలి. పిల్లలు చాలా అలసిపోయారు కదండి. మార్నింగ్ నిద్ర లేవగలరో లేరో అనుకుంటున్నాను. మేము కూడా అండి చాలా అలసిపోయాం కదా, ఇంకా మార్నింగ్ ఖచ్చితంగా లేవాలి. ఎందుకంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే నిద్ర లేచి వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలండి. వారాహి అమ్మవారి దర్శనం మార్నింగ్ టైంలో మాత్రమే ఉంటుంది, నైన్ ఓ క్లాక్ వరకే ఉంటుందండి. ఆ దర్శనం టైమింగ్స్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లాస్ట్ టైం మేము కాశీ వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా దర్శనాలు చేసుకున్నామండి. లాస్ట్ టైం అయితే మేము గంగాహారతి ఇవన్నీ కూడా చాలా బాగా చూసామన్నమాట. గంగాహారతికి ఫైవ్ థర్టీ ఆ టైంకే ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళిపోయి అక్కడ ఇంకా బోట్ మాట్లాడుకుని అక్కడ కూర్చుని ఇంకా గంగాహారతి అయ్యే వరకు కూడా అక్కడే ఉన్నాము. అలాగే బోట్ షికార్ అంతా కూడా నైటే చేసామండి. ఈసారి అయితే గంగాహారతి అవన్నీ కూడా అంతగా చూడలేకపోయాము. గంగాహారతి ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్ళామండి. ఎందుకంటే అత్తమ్మ అమ్మ వీళ్ళు కొంచెం స్లోగా నడుస్తారు కదా, అందుకని దర్శనాలు అవన్నీ కూడా కొంచెం లేట్ అయ్యాయి. బట్ దర్శనాలు అన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. ఇంక ఇక్కడ రూమ్కి వచ్చేసాం. రూమ్కి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా పడుకున్నామండి. రెండు రూమ్స్ తీసుకున్నాం కదండి. పిల్లలు అర్జున్ ఒక రూమ్లో అయితే పడుకున్నారు. ఇంకా నేను, అత్తమ్మ, సత్య ఒక రూమ్లో అయితే పడుకున్నాము. ఇంకా ఫోర్ ఓ క్లాక్కే నిద్ర లేవాలి. నెక్స్ట్ వీడియోలో వారాహి అమ్మవారి టెంపుల్, అసలు వారాహి అమ్మవారి టెంపుల్కి ఏ విధంగా వెళ్ళాలి, అమ్మవారి ప్రత్యేకత ఏంటి, వారాహి అమ్మవారిని ఎందుకు దర్శించుకోవాలి, మార్నింగ్ టైంలోనే అమ్మవారి దర్శనం ఎందుకు ఉంటుంది, ఇవన్నీ కూడా మాట్లాడుకుందామండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంటే వారణాసిలో రెండవ రోజు ఏ విధంగా గడిచింది అనేది చెప్తాను. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.